Hi friends, నమస్తే అండి. Welcome back to my channel. ఈ సంక్రాంతి స్పెషల్ మురుకుల్ని చూపించబోతున్నానండి. అయితే ఈ మురుకుల్లోకి రేషన్ బియ్యంతో పొడి బియ్య పిండి కానీ, తడి బియ్య పిండి కానీ, బటర్ కానీ, లేదా కాగబెట్టినటువంటి ఆయిల్ ఇవేమీ లేకుండా ఆయిల్ అన్నది అస్సలు పీల్చకుండా చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని దీనిలోకి మంచినీళ్ళు తాగే గ్లాసుతోని రెండు గ్లాసుల బియ్యాన్ని తీసుకోవాలండి. అయితే ఇక్కడ నేను రేషన్ బియ్యానికి బదులుగాను ఇడ్లీ బియ్యం అని అన్ని సూపర్ మార్కెట్లోని ఆన్లైన్లోని దొరుకుతుందండి. ఆ బియ్యాన్ని తీసుకున్నానన్నమాట. ఈ బియ్యాన్ని మంచినీళ్ళతో శుభ్రంగాను రెండు మూడు సార్లు కడుక్కొని ఇది మునిగే అంతవరకు నీళ్లు పోసుకొని మూడు నుండి నాలుగు గంటలు నానబెట్టుకోవాలండి. తర్వాత ఒక బౌల్లోని జల్లెడిని పెట్టుకొని మనం ఏ గ్లాసు అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాసుతోని పావు కప్పు మినప్పప్పును తీసుకొని దీన్ని శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. ఇలా కడుక్కున్న మినపప్పును కూడా పక్కన పెట్టుకుందాము. తర్వాత పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని మనం శుభ్రం చేసుకున్నటువంటి మినప్పప్పు ఉంది కదండి, ఆ మినప్పప్పును వేసుకొని అన్నది లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ మినపప్పును వేపుకోవాలండి. ఇలా వేపుకోవటం వల్ల మినపప్పు అన్నది పర్ఫెక్ట్గా వేగుతుందన్నమాట. అంతేకాదండి, ఇలా వేగుతుండగానే ఈ మినప్పప్పు అన్నది మంచి కమ్మటి వాసన, కొంచెం కలర్ అన్నది చేంజ్ అవ్వడం జరుగుతుందండి. ఇలా కమ్మటి వాసన వస్తూ మినపప్పు అన్నది కలర్ చేంజ్ అయ్యుతుంది అనగా ఈ పాయింట్లో పొయ్యి అన్నది ఆఫ్ చేసి మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తోని పావు కప్పు పుట్నాల పప్పు అండి, అదే పచ్చడి పప్పు, చట్నీ పప్పు అంటాం కదా, దాన్ని కూడా వేసుకొని వీటిని కూడా ఒక్క రెండు నిమిషాలు ఈ పప్పును వేపుకోవాలన్నమాట. ఇలా వేగినటువంటి మినప్పప్పు, పుట్నాల పప్పును ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మీకు ఎంత ఫైన్ పౌడర్గా చేసుకోగలరో అంత ఫైన్ పౌడర్గా చేసుకొని పక్కన పెట్టుకుందాము. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి బియ్యం ఉంది కదండి, నేనైతే ఈ బియ్యాన్ని నాలుగు గంటలు నానబెట్టుకున్నానండి. ఈ బియ్యాన్ని మిక్సీ జార్లో కానీ గ్రైండర్లో కానీ వేసుకొని ఇది నలకటానికి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని మనం ఇడ్లీ పిండిని ఎలా రుబ్బుకుంటామో అలా రుబ్బుకొని ఒక బౌల్లోకి తీసుకుందామండి. ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ పిండి కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి, ఇలా రావాలన్నమాట. ఇలా కాకుండా మీకు ఇంకొంచెం పలచగా వచ్చింది అనుకోండి, పావు గంట పక్కన పెట్టేసేయండి, మళ్ళీ పిండి అన్నది గట్టిగా అయిపోతుందన్నమాట.
పిండి కన్సిస్టెన్సీ మాత్రం ఇలా రావాలి. ఇలా రెడీ అయినటువంటి పిండిలోకి ఒక జల్లిని పెట్టుకొని మనం ముందుగా ఫైన్ పౌడర్గా చేసుకున్నటువంటి మినప్పప్పు, శనగపప్పు పౌడర్ ఉంది కదండి, దాన్ని వేసుకుని పూర్తిగా జల్లించుకోవాలన్నమాట. ఇలా జల్లించుకున్న తర్వాత కొంచెం బరకగా ఉన్నటువంటిది మిగిలిపోయిందండి, దీన్ని తీసేస్తున్నాను. తర్వాత దీనిలోకి one tablespoon Kashmiri red chilli powder, one table స్పూన్కి దగ్గరగాను ఇక్కడ నేను వామును తీసుకుంటున్నానండి. ఈ వాము ప్లేస్లోని మీకు కావాలి అంటే నువ్వులైనా జీలకర్ర అయినా వేసుకోవచ్చు. ఇలా తీసుకున్నటువంటి వాముని చేతిలోకి తీసుకొని కొంచెం నలుపుకొని వేసుకుంటున్నానండి. తర్వాత దీనిలోకి రుచికి అనుగుణంగా ఉప్పును కూడా వేసుకొని వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ ఈ బియ్య పిండి మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. అయితే ఇక్కడ వాటర్ అన్నది అస్సలు అవసరపడదనమాట. ఎందుకంటే మనకు బియ్య పిండిలో ఉండేటువంటి చెమ్మతోనే మనం వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలిసిపోతాయండి. ఒకవేళ మీకు వాటర్ అన్నది కావాల్సి వస్తే మాత్రం one or two tablespoons కొంచెం కొంచెం ఆగుతూ వేసుకోండి. నేనైతే వాటర్ వేసుకోలేదు. ఇలాగ అన్నీ కలుపుకున్న తర్వాత ఇక్కడ పిండి చూడండి ఎంత సాఫ్ట్గా కలిసిందో.
కలుపుకున్నటువంటి పిండిలోని నేనైతే కొంచెం పిండిని తీసుకొని మన జంతికల మౌల్డ్లోకి పెట్టుకోవడానికి వీలుగా రెడీ చేసుకున్నానండి. నేనైతే ఇక్కడ మురుకులను వేసుకోవటానికి ఇలా స్టార్ గుర్తున్నటువంటి ప్లేట్ని పెట్టుకున్నానన్నమాట. తర్వాత మన murukulu కొట్టడానికి లోపల ఫస్ట్ వాయికి మాత్రమే కొంచెం ఆయిల్ అన్నది అప్లై చేసి ఎంత పిండి పడుతుందో అంత పిండి పెట్టుకొని క్యాప్ అన్నది క్లోజ్ చేసి పక్కన పెట్టుకుందామండి. తర్వాత పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకుని ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలన్నమాట. ఆయిల్ వేడి చేసుకున్న తర్వాత ఇక్కడ మురుకుల్ని ఒత్తుకోవటమేనండి. నేను డైరెక్ట్గా ఆయిల్లోనే ఒత్తుకుంటున్నాను. అంతేకాదు ఇక్కడ ఫ్లేమ్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని ఈ మురుకుల్ని వేపుకోవాలండి. అంతేకాదండి, మురుకుల్ని వేసిన వెంటనే ఫ్లిప్ చేయొద్దు. ఆయిల్లో ఉన్నటువంటి ఎయిర్ బబుల్స్ అన్నీ తగ్గిన తర్వాత అప్పుడు ఫ్లిప్ చేసుకొని రెండవ వైపులో కూడా ఉన్నటువంటి ఎయిర్ బబుల్స్ అన్నీ తగ్గిన తర్వాత అప్పుడు డిష్ అవుట్ చేసుకోవటమేనమాట. అంతేనండి, రేషన్ బియ్యం పొడి బియ్యం పిండి కానీ రేషన్ బియ్యం తడి బియ్యం పిండి, ఆయిల్ బటరు ఏమీ లేకుండా ఆయిల్ అన్నది అస్సలు పీల్చకుండా ఒక్కసారి ఇలా మురుకుల్ని ట్రై చేసి చూడండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.